నా పేరు Domala Nagendra, energy Vastu expert. Energy Vastu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రాక్టికల్గా నేను విజిట్ చేసినటువంటి ఇంటి గురించి వివరిస్తున్నానండి. ఈ మధ్య నేను నాగోల్కి వెళ్ళాను. ఆ నాగోల్లో ప్రాక్టికల్గా నేను ఒక ఇల్లును చూశాను. వాళ్ళు విజిటింగ్ పిలిస్తే వెళ్ళాను. చూసిన ఇంటి వాస్తు దోషాలు ఏ విధంగా ఉన్నాయి, సో వారు వారికి నేను చెప్పిన సవరణలు ఏంటో ప్రాక్టికల్గా చూద్దాం. ఇది ఇది నార్త్ రోడ్ అండి. వారికి ప్రధానమైన రోడ్డు నార్త్ రోడ్డు. ఇది ఉత్తరం రోడ్ ఉంది. అలాగే వారికి వెనుక పడమర రోడ్డు కూడా ఉంది. ఫస్ట్ నేను వారి ఇంటికి వెళ్ళగానే ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ నేను పరిసర వాస్తు చూస్తూ ఉంటానండి. పరిసరాల్లోనే ఎక్కువ సమయం గడుపుతూ ఉంటాను. ఎందుకంటే ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాను అనుకోండి, ఇంటి ఇంటిని మాత్రమే చూస్తాము, రూములు, గదులు, కిటికీలు మాత్రమే చూస్తాము. అదే పరిసరాలను గమనించామనుకోండి, పరిసరాల ద్వారా మనకు సబ్జెక్ట్ అవగాహన ఎక్కువగా వస్తుంది. అసలు ఆ ఇంటికి దోషం ఎలా ఏర్పడుతుందో వస్తుంది. ఫస్ట్ నేనేం చెప్పాను అంటే, ఆ ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ పాయింట్, మీరు థర్డ్ ఓనర్ అయి ఉంటారండి అని చెప్పాను నేను. మీరు థర్డ్ ఓనర్ లేదా ఫోర్త్ ఓనర్ కూడా కావచ్చు అన్నాను. ఎందుకు అని ఎందుకు అలా చెప్పాను అంటే, మీరు చూడండి, ఇటువైపు నుంచి వస్తున్న రోడ్ ఇటు ఇట్ అవుతుందండి. ఇది నార్త్ వెస్ట్ కదా, ఇటో రోడ్ ఉంది, ఇటో రోడ్ ఉంది, ఇట్లా ఇలా వస్తున్నది, ఇలా పోతూ ఇక్కడ ఇట్ అవుతుంది, ఉత్తర వాయువ్యాన్ని హిట్ అవుతుంది. నా వీడియోలలో చెప్తూ ఉంటాను నేను ఎప్పుడు, ఉత్తర వాయువ్యం కనుక హిట్ అయితే ఓనర్స్ మారిపోతూ ఉంటారు, కుటుంబ సభ్యులు మారుతూ ఉంటారు. ఎందుకు అంటే ఉత్తర వాయువ్యం పంపిస్తూ ఉంటుంది. లేదా ఈ ఇంట్లో ఎవరైనా రెంట్ ఉన్నారనుకోండి, రెంట్ వాళ్ళనైనా బయటికి పంపిస్తూ ఉంటుంది. ఇది చేసే మాయ. వాళ్ళు ఏమన్నారంటే, సార్ మేము థర్డ్ ఓనర్, మేము మూడో ఓనర్ సార్ అని వాళ్ళే స్వయంగా ఒప్పేసుకున్నారు. అది ఎలా చూసి చెప్పాను, ఇది చూసి చెప్పానండి స్వామి. ఇది నేను కేవలం అవగాహన కోసం మాత్రమే చెప్తున్నాను. ఇలాంటి దోషాలు ఉంటే చిన్న సవరణ చేసుకుంటే ఇల్లును వదిలిపెట్టి పోవాల్సిన అవసరం ఉండదు, ఇల్లును అమ్మే పరిస్థితి కూడా రాదు అని చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చిన్న సవరణ, ఇక్కడ ఉన్నటువంటి దీన్ని సవరించుకుంటే మీరు ఇల్లును అమ్మాల్సిన అవసరము లేదు. ఎందుకు అంటే ఇది ఉత్తరవాయం ఇట్ అవుతుంది. మళ్ళీ ఇంకో పాయింట్ నా వీడియోలలో ఏం చెప్తుంటానంటే, లాంగ్ టర్మ్ సఫరింగ్ జోన్ అని చెప్తూ ఉంటాను. జీవితకాలము బాధ పెట్టే ఒక సమస్య జరిగే అవకాశం ఉంటుంది అన్నాను. ఎందుకు? ఇది చేసే మాయ అలాంటిది. ఆ సమస్య ఎలాంటిదంటే డబ్బులు పెట్టినా కూడా తీరదు. వాస్తవానికి వాళ్ళ ఇంట్లో అలాంటి సంఘటనే జరిగింది. ఏమైంది, నేను పోయిన వాళ్ళు థర్డ్ ఓనర్ కదా, ఆ ఇంటి యజమాని మరణించడము జరిగింది, బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయాడట. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మీకు? తిరిగి కోలుకోలేని దెబ్బ, లాంగ్ టర్మ్ సఫరింగ్ జోన్. డబ్బులు పెట్టినా కూడా తిరిగి మనిషి రాడు. అంటే ఇది చేసే మాయ అలాంటిది. సో వ్యక్తుల్ని పంపించడము, లేదా ఇంట్లోనే ఎవరైనా ఒకరు చనిపోయి కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. లేదా కొన్ని సందర్భాల్లో ఇంట్లో నుంచి వ్యక్తులు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. అవమానానికి గురి అవుతూ ఉంటారు, ఇన్సల్ట్ చేయబడుతూ ఉంటారు. ఇదే వీళ్ళని అడిగారు, మీకన్నా ముందున్న వారి పరిస్థితి ఎలా ఉండే? అమ్మిన వారిదంటే వాళ్ళు అమ్ముతున్నప్పుడు ఈ సంఘటనలు ఏమీ ఆ ఇంటికి తెలియదట. వీళ్ళు వచ్చిన తర్వాత ఆరా తీస్తే ఆ ఇంటికి సంబంధించిన ఇంత వీరికన్నా ముందున్న రెండో ఓనర్ సంబంధించిన అబ్బాయి ఎవరినో ప్రేమించాడట. ఆ ప్రేమలో ఆయన గొడవలు పడ్డాడట. అతని మీద పోలీస్ కేసు జరిగింది. ఆ అమ్మాయిని తను చంపేశాడట, ప్రేమించిన అమ్మాయిని. సో పోలీస్ కేసు జరిగింది. ఆ విధంగా అవమానానికి గురయ్యాడు. సో ఇన్సల్ట్ గురయ్యాడు. ఇది ఇది చేసిన మాయ, తను ఇన్సల్ట్ గురయ్యాడు, అవమానానికి గురయ్యాడు, వేరే వారిని చంపి నేరస్తుడుగా తయారయ్యాడు. ఎందుకు? ఇది చేసిన మాయ అలాంటిది. ఆ ఇంటికి సంబంధించిన పెద్ద అబ్బాయి మీద అటాక్ చేయడం జరిగింది. అంటే రెండో ఓనర్ చెప్తున్నాను. సరే, ఇప్పుడున్న మొదటి ఓనరు చనిపోవడానికి కారణం ఏంది అని అంటే నేను ఎప్పటికీ చెప్తున్నాను, చనిపోవడానికి నైరుతి ప్రభావం కారణమని చెప్తూ ఉంటాను. మనిషి మరణాన్ని కోరుకునేది నైరుతి, యాక్సిడెంట్స్ కానీ ప్రమాదాలు కానీ అని చెప్తూ ఉంటాను. అక్కడ ఏం జరిగింది అంటే అతనికి ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఈశాన్యము తరిగిపోయిందండి. ఈశాన్యము ఎప్పుడైతే తరుగుతుందో, ఇది తరిగితే నైరుతి దెబ్బతింటుందని చెప్తూ ఉంటాను. ఈశాన్యము తగ్గిందంటే నైరుతి దెబ్బతింది. ఈ నైరుతి ఎప్పుడైతే దెబ్బతిందో అది ఇంటి ఓనర్ కానీ లేదా ఓనర్ పెద్ద కొడుకును కానీ అటాక్ చేస్తుందని చెప్తాను. సో ఇక్కడ ఏమైంది, ఈ మూడో ఓనర్నే అటాక్ చేసింది. అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. కారణము ఈశాన్యము కట్ అయిపోయింది. ఎప్పుడైతే ఈశాన్యము కట్ అయిపోయిందో దీని ప్రభావం వచ్చేసి పడమర నైరుతిలో పడింది. అతను చనిపోవడానికి కారణమైపోయింది. మరి రెండో ఓనర్ విషయంలో ఏమైంది, వీరికన్నా ముందున్న ఓనర్ విషయంలో ఇక్కడ ఈశాన్యం కట్ అయిపోతే ఓనర్ కానీ ఓనర్ కొడుకు కానీ దీనికి అనుభవించే అవకాశం ఉంటుంది. అంటే అతని నేరస్తుడిగా చేయొచ్చు, డెవలప్మెంట్ కాకుండా పోవచ్చు. సో ఈ నైరుతి ఎఫెక్ట్ ఉంటే జైలుకి పోయే సంఘటనలు చేస్తూ ఉంటాడు. తనకు కూడా తెలియదు కదా జైలుకు వెళ్తానని. సో జైలుకు పోయే సంఘటనలు చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈ ఇది దీంట్లో ఎన్ని లక్షణాలు ఉన్నాయో అన్నీ అప్లికేబుల్ అయినాయి. చూడండి, ఇక్కడ రెండో ఓనర్ యొక్క కొడుకు జైలుకు పోవడం జరిగింది. అతను ఒక నేరస్తుడిగా తయారయ్యాడు. కారణం ఏంది, ఈశాన్యము కట్ అయిపోయింది. ఇంకోటి దీని మూలంగా పడమర నైరుతి డ్యామేజ్ అయిపోయింది. ఇంకో కండిషన్ అండి, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ చాంబర్స్ ఉన్నాయి చూడండి. ఇది చాంబర్ అంటే ఇది డ్రైనేజ్ చాంబర్ కూడా నైరుతి మూలకు వచ్చి పడేసింది. ఇది కూడా గొయ్యిలాగా తయారైపోయింది. ఇది కూడా నైరుతి దోషాన్ని తీసుకొచ్చి పెట్టేసింది. ఇది నైరుతి దోషమే, దీంతో నైరుతి డ్యామేజ్ అయిపోయింది. అంటే ఇది మరణాన్ని కోరుకుంది, పోలీస్ స్టేషన్ పోవడాన్ని కోరుకుంది. సో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీ మూడో ఓనర్ భార్య ఏం చెప్తుంది అంటే, సార్ మీ వీడియోలో చూసినట్టు పోలీసు వాళ్ళు కూడా ఇంటికి వచ్చారు సార్ అంది.
సరే పోలీసు వాళ్ళు అంటే మొద రెండో వ్యక్తి తను ఎవరినో ప్రేమించాడు, ప్రేమించిన వారిని చంపడం జరిగింది కాబట్టి తీసుకెళ్ళడం పోలీసు వాళ్ళు వచ్చారనుకుందాం. మరి మీ ఇంటికి పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారంటే పక్క వాళ్ళతో గొడవ అయింది సార్, అందుకనే పోలీసు వాళ్ళు మా ఇంటికి వచ్చారని చెప్పింది. అంటే నా వీడియోలో చెప్తూ ఉంటాను, నైరుతి దోషం ఉంటే పోలీసు వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు, పోలీస్ కేసులు అవుతూ ఉంటాయి, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉండాలని చెప్తూ ఉంటాను. సో అందుకే ఆమె అది నేను చెప్పిన పాయింట్స్ అన్నీ టాలీ అవుతూగా చెప్పేసింది. యజమాని తర్వాత యజమాని పెద్ద కుమారుడికి అటాక్ అన్నారు సార్. సో ఇప్పుడు మా మామగారు ఇంటికి ఓనర్ సార్, ఇప్పుడు మా భర్త మా మామగారికి మొదటి కొడుకు కాబట్టి నాకు భయమేసింది అని చెప్పి ఆమె పిలవడం జరిగింది. కారణం ఏంటి అంటే ఇక్కడ ఈశాన్యం కట్ అయిపోయింది. అదేవిధంగా ఇంకొకటి ఇక్కడి నుంచి చూసినప్పుడు ఇది చూడండి, ఈ రోడ్ ఇట్లా వచ్చింది. ఇది ఎక్కడ ఇట్ అవుతుందండి, ఇక్కడ ఇట్ అవుతుంది. ఇక్కడ ఒక ప్లాట్ ఉంది, కానీ వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఇది ఎస్కేప్ అవుతుంది, ఇల్లు కట్టుకుంటే ఎస్కేప్ అవుతుంది. కానీ ఇక్కడ ప్లేస్ ఓపెన్గా ఉన్నప్పుడు ఇది ఇట్ అవుతుంది. సో ఆ గ్రీన్ని అడిగాను నేను, సార్ మీకేమైనా ఫ్రాక్చర్స్ అయ్యాయా అంటే ఆమె చెప్తుంది, చాలాసార్లు కింద పడిపోయాను సార్, ఇగో ఇది ఫ్రాక్చర్ అయిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. కారణము దీని ఎఫెక్ట్ ఇక్కడ అటాక్ చేయడము జరిగింది. సో నేను ఎప్పుడైతే వీధి పోట్లు పెడతాయో తులి చెట్లు పెట్టమని చెప్పాను. సో కానీ వారు ఏం చేశారంటే తులి చెట్లు ఈ దీని మీద పెట్టడం చేశారన్నమాట. దీని మీద పెట్టడం వల్ల అంత ఎఫెక్ట్ ఉండదు. తులి చెట్లు కాంపౌండ్ లోపల కానీ కింద కానీ ఈ కాంపౌండ్ వాళ్ళు కింద కానీ పెట్టడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశము ఉంటుంది. అంటే ఈ ఈ నైరుతి ఎఫెక్ట్ చూడండి, ఇది కూడా ఇట్లా ఇట్లా ఇట్ అయిపోయింది, ఇది ఉత్తరవాయం ఇట్ అయిపోయింది, ఇక్కడ ఈశాన్యము కట్ అయిపోయింది, అన్ని భాగాలు ఎఫెక్ట్ పడిపోయింది ఆ ఇంటికి. మళ్ళీ ఇంటి ఓనర్ కొడుకు ఏమంటున్నాడు అని అంటే, సార్ ఈ రోడ్డు మాకు లేదు సార్, వాస్తవానికి ఈ రోడ్ వచ్చింది, ఇది ఎలా వచ్చిందో మాకు తెలియదు, ఈ రోడ్ మేము వచ్చిన తర్వాత ఈ రోడ్ వేసారు సార్, ఇక్కడ వరకే రోడ్ ఇలా టర్నింగ్ ఉన్నాయని చెప్తున్నాడు. ఈ రోడ్డు ఎందుకు వచ్చిందో ఏంటో అని ఆయన అంటే నేను అన్నాను, ఇది మీకు మూలము అని చెప్పాను. మూలము అంటే మీ తాత ముత్తాతల నుంచి వస్తున్న రోడ్ అండి ఇది, మీరు వచ్చి కొనుక్కున్నారు కాబట్టి ఈ రోడ్ ఇక్కడ అప్పుడు పిల్లబాట్లాగా ఉండొచ్చు సార్. లేదు సార్ ఇదంతా ప్లాటే, వాస్తవానికి ప్లాటే సార్, కానీ అనుకోకుండా ఈ ప్లాట్ అతను ఇటు గ్యా రోడ్ ఇచ్చేసాడు సార్, ఇలా రోడ్ ఏర్పడింది అన్నాడు. సో దీనివల్ల ఏమైపోయింది, దీనివల్ల ఏమైంది అంటే ఇలా క్రాస్ అయ్యి ఉంటే ప్రాబ్లం నాకు ఉండకపోయేది సార్, ఎప్పుడైతే ఈ రోడ్ ఏర్పడిందో ఈ నడక ఎక్కువ పెరిగింది అనేది అతని వాదన. నేనేమంటానంటే ఇది మీ పూర్వీకుల నుంచి వస్తున్న రోడ్ అండి, మీరు రాగానే అది రోడ్ ఏర్పాటు చేసుకుందని చెప్తాను. అందుకే మూలాల ప్రాముఖ్యత బాగా బాగా చెప్తాను. వాస్తును నమ్మాలి అంటే మీ మూలాల్లోకి వెళ్ళి చూడండి, తాత ముత్తాతల మూలాలు చూడండి, అక్కడ ఈ దోషం కనబడుతుంది. నమ్మని వారు కూడా ఆశ్చర్యపోతారు, వాసు ఇది కరెక్టా కాదా, ఎందుకంటే ఇక్కడ చూస్తేనే వాస్తును నమ్మాలా లేదా అనేది అర్థమవుతుంది. వాళ్ళు నా వీడియోలు చూసి మీ వీడియోలో చెప్పినవన్నీ మా ఇంట్లో జరిగాయని చెప్పారు. ఇంకా ఏం చేశారు వాళ్ళు, ఇక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఈ మెట్లు ఉన్నాయి చూడండి, మెట్లు కాంపౌండ్ ఇక్కడ పక్కన ఒక ఎలివేషన్ వాళ్ళు ఇచ్చారండి, ఇట్లా ఎలివేషన్ ఇచ్చారు. మెట్ల కింది నుంచి ఎలివేషన్ ఇచ్చారు, కింది నుంచి కింది నుంచి ఎలివేషన్ ఇచ్చేస్తే ఏమైపోయింది, ఉత్తరవాయం పెరిగిపోయిందండి. సో మళ్ళీ అంతేకాకుండా ఈ మెట్ల కింద బాత్రూమ్ కూడా కట్టేశారు. నేను వెళ్ళేసరికి ఏం చేశారంటే బాత్రూమ్ ఈ గోడలు తీసేశారు, ఈ గోడను అలాగే ఉంచారు. సో ఈ గోడ అలా ఉంటే కప్పుగా ఉన్నట్టే కదా సార్, మీ బాత్రూమ్ వాడట్లేదు కానీ వాళ్ళు దోషం చేశారు. ఈ వాళ్ళు ఇవాళ ఇలాగే ఉంది. దాంతో ఉత్తరవాయుం ఏమై ఏమైపోయిందంటే కప్పుగా మారిపోయింది. ఉత్తరవాయము డ్యామేజ్ అయిపోయింది. ఎప్పుడైతే ఉత్తరవాయము డ్యామేజ్ అయిపోయిందో ఉత్తరవాయు దోషాలు వస్తాయి. కప్పుగా మారిపోయింది. సో ఈ ఎలివేషన్ కింది నుంచి ఇచ్చేశారు, అది ఉత్తరవాయము పెరిగిపోయింది. సో నేను నా కొన్ని వీడియోల్లో ఏం చెప్తాను అంటే, ఇది ఇలా వచ్చినప్పుడు తీసేయమంటాను. తీసేయమనంటే ఎల్ ఎల్ షేప్ బీమ్ ఉంటుందండి, ఇట్లా అని ఇట్లా బీమ్ వస్తుంది, ఇట్లా బీమ్. సో ఇవి ఇట్లా బీమ్ వచ్చినప్పుడు ఇవి దీన్ని పైననే ఎలివేషన్ వస్తుంది ఫస్ట్ ఫ్లోర్లో. సో ఇక్కడ బీమ్ లేదన్నమాట, కింది నుంచి డైరెక్ట్ అయిన వాల్ కట్టేశాడు. సో అది తీయడానికి వీలు లేకుండా ఉంది. అయినా చెప్పాను ఆ వాల్ ఒకటి తీసేయండి, ఇది రైలింగ్ పెట్టుకోండి అని చెప్పి చెప్పేశాను. కానీ ఇక్కడ చేసిన ఇది దీన్ని బ్యాలెన్స్ చేద్దామంటే కూడా ఇక్కడ పిల్లర్ వేద్దామంటే కూడా ఛాన్స్ లేకుండా ఉంది ఆ ఇల్లు. అంటే ఉత్తరవాయము పరిపూర్ణంగా పెరిగిపోయింది. ఉత్తరవాయము వీధి ఇది ఈ టర్నింగ్లో పడుతుంది. ఇది వీధి పోటు కానీ వీధి పోటు ఈ టర్నింగ్లో పడుతుంది. ఈ ఏరియా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. కోలుకోలేని అవమానము, కోలుకోలేని ఇన్సల్ట్ ఇది చేసి పెట్టింది ఆల్రెడీ. అంతేకాకుండా ఈ పిల్లర్ ఉందండి, పిల్లర్కు ఎదురుగానే ఇక్కడ ఏమిచ్చాడు, బోర్ ఇచ్చాడు చూడండి. పిల్లర్కి ఎదురుగా ఇక్కడ బోర్ వస్తే ఈ ఈ పిల్లర్ బోర్లో పడిపోతే ఏంటంటే ఇల్లు మొత్తం గుంతలో పడిపోయినట్టు, అదొక దోషం ఉంది. అంతేకాదు సో ఇక్కడి నుంచి ఇలా చూస్తే ఇగో ఇక్కడ కూడా సంప వచ్చేసిందండి. సో ఇన్ని రకాలుగా ఈ పిల్లర్ క్రాస్ అయిపోయేసరికి అది గుంతలో పడిపోయినట్టు, ఇల్లు మొత్తం గుంతలో పడిపోయినట్టు. నేను వారికి చెప్పిన రెమెడీస్ ఏంటి అంటే, సార్ మేము అమ్మేసుకొని వెళ్ళిపోతామన్నారు. అందరికీ ఒకటే చెప్తున్నాను నేను, అమ్మేసుకొని వెళ్ళిపోయినంత మాత్రాన ఈ దోషాలు మిమ్మల్ని ఇమ్మీడియట్గా వదిలిపెట్టవు. అందుకే కాస్తో కూస్తో చిన్న చిన్న సవరణలు చేసి వెళ్ళండి. లేకుంటే ఈ సవరణలు మీకు క్యారీ అవుతాయి. చేయలేదనుకోండి, ఇక్కడ పది లక్షలు అప్పులు అప్పు చేసి వెళ్ళిపోతే అప్పుల వాళ్ళు మీ వెంట పడతారండి, లేదా మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు, ప్రచారం చేస్తూనే ఉంటారు. అంటే ఇది మీ వెనుక వస్తూ ఉంటుంది. సో మీరు నన్ను ఖండించవచ్చు, కానీ అనుభవంతో చెప్తూ ఉన్నాను, కాస్తో కూస్తో మార్పులు చిన్న చిన్న సవరణలైనా చేయండి. దానివల్ల కొనేవాళ్ళు బాగుపడతారు, మీ వెనక ఇది రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అందుకని ఏం చెప్పాను వారికి అంటే, ఇది రూమ్ డిజైన్ చేసుకోమని చెప్పాను. ఇమ్మీడియట్గా రూమ్ లాగా ఇలా మార్చుకోమన్నాను. అంతే. ఎప్పుడైతే ఇది రూమ్ లాగా మార్చుకున్నారో సో ఈశాన్య దోషం పోయింది అంటే నైరుతి బ్యాలెన్స్ అవుతుంది, నైరుతి బ్యాలెన్స్ అవుతుంది. ఇక్కడ ఒక విండో ఉందండి, ఇక్కడ కిటికీ ఇచ్చారు. ఇది కూడా ఇక్కడ కిటికీ కాకుండా ఇక్కడ కిటికీ పెట్టుకోమని చెప్పేశాను. సో మెట్ల కింద ఉన్న బాత్రూమ్ను తీసేయమని చెప్పేశాను. సో కంప్లీట్గా తీసేయాలండి. ఇక్కడ నుంచి చూస్తే ఎయిర్ ఫ్రీ రావాలి అన్నమాట. సో ఇక్కడ మెట్ల పక్కనే ఎలివేషన్ ఇచ్చారు, ఎలివేషన్ కాంపౌండ్ టచ్ అయి ఉంది కాబట్టి ఎలివేషన్ వాల్ తీసేయమని చెప్పాను. సో ఎలివేషన్ వాల్కు ఉన్న కాంపౌండ్ వాల్కు మధ్య గ్యాప్ మెయింటైన్ చేయించాను. అంతేకాకుండా ఇక్కడ తులసి చెట్లను కింద పెట్టమని చెప్పేశాను, తులసి వనాన్ని కింద పెట్టేయమని చెప్పేశాను. ఇక్కడ కూడా తులసి చెట్లను పెంచమని చెప్పాను. ఇక్కడ కూడా తులసి చెట్లు నా వీడియోలో చూడండి, వీధి పోటును ఎలా నివారించవచ్చు చాలా వీడియోలలో చెప్పానండి. మీరు నా యూట్యూబ్లో సెర్చ్ చేయండి, domala nagendra అని సెర్చ్ చేస్తే వీధి పోట్లకు సంబంధించిన సమాచారం చూడండి. ఈ వీధి పోట్లుని ఏ విధంగా కట్ చేయవచ్చు అంటే సులభమైన మార్గము. ఇక్కడ మీరు తులి చెట్లు పెట్టండి. ఈ వాల్కి ఇటువైపు అయినా పెట్టండి, లోపలి దిక్కు పెట్టడం కన్నా ఇటువైపు పెట్టడం వల్ల సన్ ఉంటుంది కాబట్టి అవి లాంగ్ టర్మ్ ఉండే అవకాశం ఉంటుంది. లోపలి దిక్కు పడితే ఇక్కడ గ్యాబే లేదు కాబట్టి సో సన్ రాదు, సన్ పడదు, సూర్యకాంతి లభించదు కాబట్టి దాని లైఫ్ స్పాన్ పెరగదు. సో అందుకని ఇటువైపు పెట్టమని చెప్పేశాను. ఇక్కడ ఉన్న వాల్ తీయమన్నాను. ఈ బాత్రూమ్ను కూడా మొత్తం తీసేయమని చెప్పేశాను. ఇది రూమ్ నిర్మాణం చేసుకోమని చెప్పేశాను. అప్పుడు వారికి చెప్పిన తర్వాత మేము వెళ్ళాలా లేదా అంటే మీ ఇల్లు డిసైడ్ చేస్తుందన్నాను. మీరు చిన్న చిన్న సవరణలు చేసుకుంటే మీకు నెగిటివ్ అనేది అప్లై కాదు, భయపడాల్సినంత అవసరము లేదు అని చెప్పాను. ఇది ప్రాక్టికల్గా నేను చూసిన ఇల్లు అండి. కొన్ని వందల ఇళ్ళు చూస్తూ ఉంటాను, కానీ ఈరోజు ఈ వీడియో పరంగా దీని గురించి చెప్దామని చెప్తున్నాను. ఎందుకంటే రోడ్ హిట్ అవ్వడం అనేది ఇలా కూడా హిట్ అవుతుంది. దీనికి ఇవన్నీ తోడైపోయాయి చూడండి. అతనికి ఉత్తరవాయువు ఇటు కావడం అంటే ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే శవాన్నైనా పంపించచ్చు, వ్యక్తిని దూరంగా అయినా పెట్టచ్చు, అవమానానికైనా గురి కావచ్చు, లేదా అప్పుల పాలైనా చేసి ఇల్లు నమ్మేసి వెళ్ళిపోయే విధంగా చేస్తుంది. మరి ఇక్కడ చూడండి, ఇది ఇది చూస్తే ఇలా వస్తుంది, ఇది చూస్తే ఇలా వస్తుంది. అంటే ఇవన్నీ అనుభవంతో చెప్తున్నాయండి. మీకు ఏ గ్రంథాల్లో ఏ బుక్లలో కూడా వీధి పోట్లు ఇలా ఉంటాయని ఎవరు చెప్పరు. అనుభవం ఉన్న వాస్తు పండితులు మాత్రం తప్పకుండా చెప్తూ ఉంటారు. సో దీనివల్ల ఈ ఎఫెక్ట్ వచ్చింది, దీనివల్ల ఈ ఎఫెక్ట్ వచ్చింది. సో ఇది బ్యాలెన్స్ చేసుకుంటే ఈ అన్నిటి నుంచి ఎస్కేప్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ చేతిలో పని కదండి ఇది సెట్ చేసుకోవడం. దీని కింద మెట్ల కింద బాత్రూమ్ తీసేసి దీనికి దీనికి గ్యాప్ ఇచ్చారనుకోండి, వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ సేవ్ అవుతారండి. సిక్స్టీ పర్సెంట్ సేవ్ అవుతారు. ఫార్టీ పర్సెంట్ వాళ్ళని ఫాలో అవుతుంది. చిన్న చిన్నగా ఇక్కడ తులసి చెట్లు పెట్టుకొని, ఇటు తులసి చెట్లు పెట్టుకొని ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని డెవలప్ చేసుకుంటే నెగిటివ్ నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది నేను ప్రాక్టికల్గా చూసిన ఇల్లు అండి. సో ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలా ఇళ్లలో కనబడుతూ ఉన్నాయి కాబట్టి మీకు నేను చెప్పిన లక్షణాలు కనబడితేనే సవరణ చేసుకోండి స్వామి. లక్షణాలు ఏమీ లేకపోతే వీడియో చూసి ఇంటనే వాస్తు సవరణలు చేయాలని ప్రారంభించకండి. ఏమైనా వన్ దేనికైనా ఒక పెద్ద ఇన్సిడెంట్ జరగడానికి ముందు చిన్న శాంపుల్ ఉంటుంది, మీకు దాని సిమ్టమ్స్ కనబడుతూ ఉంటాయి. ఆ సిమ్టమ్స్ స్టార్ట్ అయింది అంటే పెద్ద సమస్య రావచ్చు, అప్పుడు చేసుకోండి. సిమ్టమ్సే లేవు సార్, చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా ఆనందంగా ఉన్నాం అని అంటారు. కొంతమందికి టిల్ట్ అయింది అనుకోండి, twenty two point twenty two point five degrees వరకు ఇది టిల్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే నేను చెప్పిన లక్షణాల నుంచి ఎస్కేప్ కావచ్చు. కొంతమంది అంటారు సార్ నైరుతి నాకు డ్యామేజ్ అయినా ఏం ప్రాబ్లం లేదంటే డిగ్రీస్లో వేరియేషన్ వచ్చింది కదా, అప్పుడు అది ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళను చూసి సార్ వాళ్ళకేం కాలేదు నాకెందుకు అవుతుంది అంటే, సో అతనికి డిగ్రీస్లో వేరియేషన్ ఉంది, సో డిగ్రీస్లో వేరియేషన్ ఉన్నా లాంగ్ టర్మ్లో కూడా ఎఫెక్ట్ అవుతుందండి. వీళ్ళకి ఐదేళ్ళకి జరిగితే వీళ్ళకి పదకొండేళ్ళకి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాంటివి కూడా చూశాను. అందుకే సవరణ మంచిదే, కానీ ఏ ప్రాబ్లం లేకుండా సవరణ అవసరం లేదు. సో దీన్ని చూసి మీరు బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మెల్లిగా మెల్లిగా సవరణ చేసుకోవడం వల్ల మీకు నెగిటివ్స్ అటాక్ అవ్వని ఓన్లీ వాస్తు మీద అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, మిమ్మల్ని భయపెట్టడం కోసం కాదు. ఈ అవగాహన ఉంటే ఫ్యూచర్లో నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ చేయండి. ప్లీజ్ ఇంకా మీకు కావాల్సిన వీడియోలు ఏంటో కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియోలు రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో ఈ సవరణలు చేసుకుని సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.